మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకొచ్చిన్నాను కనుక దేవుని పిల్లారా, మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం మనందరికి ఇచ్చినందుకు దేవుడికి వేల కొలది వందనాలు చెల్లించిన, ఆయన ఆరాధించిన ఆయన రుణం మనం తీర్చుకోలేని దేవుని పిల్లారా, చరణం పాడుకున్న తర్వాత మనం ఆరాధన చేసుకుందాం అందరం కలిసి. లోకాశలతో జీవించి మనసుకు వేదన కలిగించి బ్రతికే బరువని విలపించి గమ్యం వెరుగని ఓ మనిషి, మార్గము సత్యము జీవమునైనా యేసుని సేవించు, నీ వ్యాధిలో బాధలు నెమ్మదినిచ్చే దేవుని ప్రార్థించు. మార్గము సత్యము జీవమునైనా యేసుని సేవించు, నీ వ్యాధిలో బాధలు నెమ్మదినిచ్చే దేవుని ప్రార్థించు. లోకాశలతో జీవించి మనసుకు వేదన కలిగించి బ్రతికే బరువని విలపించి గమ్యం వెరుగని ఓ మనిషి. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5వ వచనంలో ఒక మాట రాయబడింది. నా కుమారుడా, ప్రభు చే శిక్షను తృణీకరింపకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము అని రాయబడింది. అంటే ప్రభు చేయు అంటే ప్రభు అంట నిన్ను గద్దించినప్పుడు నీవు కోపం తెచ్చుకోకము అన్నాడు. ఆయన నిన్ను శిక్షించినప్పుడు అంట అస్సలు నువ్వు ఏమంటే మనకు ఎవరికైనా శిక్ష విధించడం అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుందా మీరు చెప్పండి. అందుకనే నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరింపకము అంటే ఒక మనిషి మీదకి శిక్ష పంపిస్తున్నాడంటే దేవుని పిల్లరా, అంత ఈజీగా దేవుడు ఊరకనే పంపిస్తాడు మీరు చెప్పండి. నా పిల్లోడికి శిక్ష వేయండి అంటాడు. మొన్న ఈ మధ్య మనం చూస్తే హైదరాబాద్లో ఒక అమ్మాయి మీద కొంతమంది బాగా అగాత్యం చేశారని, వాళ్ళు మా పిల్లలే కాదండి అసలు ఇలా చేస్తారనుకోలేదని వాళ్ళు చంపేసేయండి అన్నారు. ఎందుకు ఆ మాట అన్నాడు చెప్పండి? ఎంత కోపం వస్తే ఆ మాట అంటాడు, ఎంత బాధ కలిగి ఉంటే ఒక తల్లిదండ్రులు ఆ మాట అంటారు చెప్పండి.
దేవుడు కూడా అంటున్నాడు, నా కుమారుడా, నువ్వు తప్పు చేసినప్పుడు నేను నిన్ను శిక్షించినప్పుడు నువ్వు బాధపడమాకు. ఆ శిక్షలో నీకు నెమ్మది వస్తుంది, ఆ శిక్షలో నువ్వు నేర్చుకుంటావు. భయంకరమైన ఇంకా శిక్షలేకి వెళ్లకుండా ఆ శిక్షలో ఉంచి నువ్వు బాధపడ్డా సరే భూమి మీద ఉండంగానే మళ్ళా ఆ బాధలోంచి తెప్పరిల్లుకొని నా దగ్గరకు వస్తావు కనుక భయంకరమైన శిక్షలకు నీకు వెళ్లకుండా నువ్వు నిన్ను నేను గద్దించినప్పుడు ఇసుకక ఆ శిక్షను తృణీకరించక దేవుని దానిలో నువ్వు తీసుకొని భయంకరమైన శిక్షలకు వెళ్లకుండా ఉండటానికే నీకు నీ శిక్షిస్తున్నాను కనుక నువ్వు జాగ్రత్త పడు అని చెప్తున్నాడు. ప్రభువు హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికకు లోబడకుండా ఇంకా శిక్షలోకి వెళ్ళి ప్రమాదాలు కొని తెచ్చుకొని ఎవరైతే బాధపడుతున్నారో అట్టి వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నువ్వెన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు నువ్వు నా తండ్రి శిక్షణ పంపించినా కూడా అది గుర్తుపెట్టుకోలేక, దాన్ని గమనించలేక ఎంతమంది అయితే ఇంకా ఉగ్రతలోకి వెళ్ళి మరణాన్ని కొని తెచ్చుకుంటున్నారు, అట్టి బిడ్డలను కనికరించండి తండ్రి. వాళ్ళు నైనా నువ్వు శిక్షించినప్పుడు నైనా దాన్ని గమనించిన తండ్రి, గద్దించినప్పుడు ఆ గద్దింపుకు లోబడి తండ్రి మనసు మార్చుకొని నీ వెలుగులేకొచ్చిన తండ్రి నైనా వాళ్ళు భయంకరమైన నా తండ్రి నైనా శాపగ్రస్తమైన దానిలోకి వెళ్ళకుండా నీ పిల్లలను తప్పించినైనా నీ దయాన్ని కనికరం నీ బిడ్డల ముందు ఉంచిన తండ్రి, నీ వెలుగులేకి నా తండ్రి పిల్లల్ని పిలిచి సహాయం చేయమని, వాళ్ళ అవసరాల కళ్ళు తీర్చమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.